తీసుకో, దిష్టి పెట్టకు. ఫ్లైట్ ల్యాండ్ అయింది, పద.
హాయ్.
హాయ్ అక్క, ఎలా ఉన్నావు?
బాగున్నాన్రా. హాయ్ అను.
చింటుగాడు ఎక్కడ?
మాయా హాయ్.
అల్లుడు, నా సునామీ, నేనెక్కు పెట్టిన బాణం.
నాకు ఇష్టమైన స్నేహితుడా, నా ఓపెనర్. వన్ మినిట్ మాయా, నన్ను ఆశీర్వదించు మాయా.
అల్లుడు నువ్వు కుమ్మే అల్లుడు.
అంతా వీడి ట్రైనింగే.
పోదాం పద.
ఐఫోన్
నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు?
ప్రిపేర్ అవుతున్నాక.
ఏంట్రా? అనుని జీమాట్ ఎగ్జామ్ రాయమని చాలా రోజుల నుంచి చెప్తున్నాను ఆంటీ. మేముండే చోట ట్యూరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ అని వరల్డ్ లోనే బెస్ట్ కాలేజ్. అక్కడ సీట్ వస్తే ఇంకా లైఫ్ సెట్ అయిపోయినట్టే.
దీనికెందుకమ్మా ఇవన్నీని? నువ్వు అర్జున్ని రాయమను.
అర్జున్ రాస్తే నేను కూడా రాస్తా.
ఏం అక్కర్లేదు, మంచి సంబంధం చూస్తాను, నోరు మూసుకుని పెళ్లి చేసుకో.
ఎలా ఎప్పుడు ఇదే గోల.
రే చింటూ, చదువుకోకుండా ఏంట్రా ఆటలు?
మాయా హ్యాండిల్.
ఓ, ఇది నీ పనా? రే చింటూ, నీ మామ ఇంజనీరింగ్ లో ఫైవ్ సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయ్యాడు, నీకు తెలుసా?
మాయా ఫెయిల్ అయ్యావా?
అంటే అల్లుడు కావాలనే ఫీల్ అయ్యా.
Why like that?
అంటే ఇప్పుడు మీ నాన్న ఏం చదివాడు?
ఎంఐటిలో ఎంఎస్ చేశాడు, మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తున్నాడు.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ కానీ మైక్రోసాఫ్ట్ ఓనర్ బిల్ గేట్స్ ఏం చదివాడో తెలుసా? ఫెయిల్ అల్లుడు మనలానే.
ఓరి దుర్మార్గుడా.
అవునా
యా, సో ఓనర్ అవ్వాలంటే ఫెయిల్ అవ్వాలి, పనోడు అవ్వాలంటే కష్టపడి చదవాలి, తర్వాత నీ ఇష్టం.
రే
అమ్మా, I don't want be పనోడు, నేను ఇంకా చదవను.
రే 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 రే, నీ కళ్ళు పోతారు సచ్చినోడు.
కరెక్టరా? అక్క అక్క
ఆంటీ, తప్పుకోండి.
అంటే అంటే
ఎలా దొరకవో చూస్తాను. ఆగరా, ఆగమంటున్నానా? అరే అను, అను అటు. రే దొరకరా. అను, నువ్వు తప్పుకో, వాడి సంగతి ఏంటో చూస్తాను. రే రే, నువ్వు చెడింది కాక నా కొడుకుని చెడగొడతావా? ఆగరా, నిన్ను చెప్తాను.
ఏ ఏ హే
అంకుల్.
ఏంటి ఆటలు?
చెప్తే చింటుగాడి మీద ఒట్టే.
నాన్న వీడు దుర్మార్గుడా.
వీడు
ఏం లేదు నాన్న, అర్జున్ జీమాట్ ఎగ్జామ్ రాయమంటుంటే అస్సలు సీరియస్ గా తీసుకోవట్లేదు.
జీమేట అయ్యే పనులు ఏమైనా ఉంటే చెప్పు. ఈయన గారికి ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి నాలుగేళ్లు సరిపోట్లా. అలాంటివి ఏమన్నా ఉంటే అనుకు చెప్పు, పైకి వస్తుంది. రే రే,
అర్జున్, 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 ఏంటంత కోపం?
చిప్పు దబ్బింది ముసలాడికి. చెప్పేస్తావా ఏంటి?
మళ్ళీ ఎక్కడ పోతుందో
Arjun, GMAT exam is very easy. Just basic maths and English. రెండు రోజులు చదివితే చాలు. కావాలంటే నేను హెల్ప్ చేస్తాను.
మా బాబు తిట్టినందుకు కాదు కానీ అదే ట్యూషన్ చెప్తా అన్నప్పుడు చచ్చిపోవాలనిపించింది.
ఏ లైట్ తీసుకో, it's
ఇక లాభం లేదురా. ఆ జీమాట్ ఏదో రాసి అదేదో టూరినా కాలేజ్ లో అర్జెంట్ గా సీట్ కొట్టేయాలరా.
అసలు జీమేట్ ఎగ్జామ్ ఎలా రాస్తారు తెలుసా?
పెన్తో.
ఏ ఏ
Don't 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 panic, don't panic.
GMAT is a computerized exam. కంప్యూటర్లో రాస్తారా?
చిట్టీలు పెట్టచ్చు కదా.
సాయిరామ్. రే రే నువ్వు ఫైనల్ ఇయర్ నాటికి పోగు చేసిన బ్యాక్లాగ్స్ క్లియర్ చేయడానికి నీకు ఇన్విజిలేటర్ సెట్ చేసి చేతికి గైడ్ బుక్ ఇచ్చి మొహానికి బొట్టు పెట్టి లోపలికి పంపిస్తే నువ్వు మిగిల్చినవి ఐదు.
అంటే గైడ్ లో ఆన్సర్ వెతుక్కోవడం ఎంత కష్టమో తెలుసా నీకు?
రే రే నీ రీజన్స్ నీకు ఉంటాయరా నాకు తెలుసు. బట్ ఇది ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు, ఓకే, నీ ఐక్యూ ఇది, జీమాట్ అక్కడుంది.
ఎక్కడా?
వెతక్, కనపడదు. నీకు ఆ లెవెల్ లేదురా.
మరీ అంత డిస్కరేజ్ చేయకురా, దానికి కూడా రూట్ ఉంటది, కాకపోతే కొంచెం రిస్క్.
రే నువ్వు అనవసరమైన అడ్వైస్
ఏ, నువ్వు ఆగు బే, నువ్వు చెప్పరా.
మా బావకు కన్సల్టెన్సీ ఉందిరా, జీమెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసే లైసెన్స్ కూడా ఉంది. ఆయన పట్టుకుంటే ఖచ్చితంగా పని అయిపోద్ది.
Sarvesh foreign education consultancy, ఎస్ఎఫ్ఈసిలో చదవండి, విదేశాలకు ఎగిరిపోండి. ఫ్లై లైక్ ఏ బర్డ్ అనే నినాదంతో ముందుకు వెళుతూ తనను నమ్మిన విద్యార్థులని విమానం ఎక్కించి కానీ నిద్రపోని ఒక సేవా మూర్తి. ప్రపంచ నేతలతో చర్చలు, మంతనాలు, రహస్యాలు, సూచనలు, జాగ్రత్తలు. ఏ దేశానికి వెళ్లాలన్నా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కాలంటే ఎస్ఎఫ్ఈసి గడప తొక్కాల్సిందే.
Welcome welcome to Sarvesh foreign education consultancy.
బావా, నా friends Arjun, Yanam.
Oh Arjun, Candidate, nice meeting you.
Yeah.
Come please. ఇది జిఆర్ఈ డిపార్ట్మెంట్, అది జీమాట్ డిపార్ట్మెంట్.
ఓ.
వీళ్ళలో ఒకడు, I mean నీకు దగ్గర పోలుకలు ఉన్నవాడు నీ ఎగ్జామ్ రాస్తాడు.
సార్ సార్ ఒక చిన్న డౌట్, వెబ్ క్యామ్ ద్వారా ఆన్లైన్ ఇన్విజిలేషన్ లో పట్టుబడే ఛాన్స్ ఉంటుంది కదా?
హ్మ్, పిచ్చోడా, సడన్ గా మనం మన ఆధార్ కార్డు చూస్తే మనమే గుర్తుపట్టాం. అటువంటిది ఎక్కడో కాల్ సెంటర్ లో నిద్రపోతున్న దూబేగడ ఎలా గుర్తుపడతాడు? పైగా ఈ వెబ్ క్యామ్స్ అన్ని ఫ్రమ్ చైనా, ఏమీ పనిచేయవు.
ఓహో.
Sir, signature sir.
Sir ఈవిడ
నా పిఏ, దగ్గరుండి నా పనులన్నీ చూసుకుంటుంటారు.
ఆ, మీ పనులంటే?
పాడు.
సక్సెస్ఫుల్ పీపుల్స్ కి ఎన్ని కామన్ రా.
సార్ నాకు ఓకే, డబ్బులు సెట్ అయ్యాక కాల్ చేస్తాను. ఓకే.
రేయ్, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు కమిట్ అయిపోయావు. రేపు తేడా వచ్చిందంటే బ్యాంకాక్ లో కూడా చదువుకోవడానికి పనికిరావు.
నిండా మునిగినోడికి ఇంకో లీటర్ నీళ్ళేం తేడా చేయదు. అను చూసి నేర్చుకుని నేర్చుకుని మా బాబా అంటే మానేయాలి. సో నేను జీమాట్ రాయాలి, I mean రాయించాలి. డాట్.
నేను జీమాట్ ఎగ్జామ్ రాయనే. I think I'll drop it.
నీకేమన్నా పిచ్చా? ఇన్నాళ్ళు ప్రిపేర్ అయ్యి ఏంటిది సడన్ గా?
అంటే అమ్మకి ఇష్టం లేదు, నాకు కూడా అందరినీ వదిలేసి చదవాలంటే బెంగగా ఉంది.
చా, నిజం చెప్పవే.
అంటే అర్జున్ జీమాట్ రాయడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో
సో
నేను వెళ్ళిపోతే వాడు మరీ ఒకడే అయిపోతాడు పాపం.
సార్ మా ఆవిడకి ఒంట్లో బాగాలేదు సార్, అందుకని ట్రిపుల్స్ రావాల్సి వచ్చింది.
ఇంకా లాభం లేదు గురుగారు, ట్వంటీ ఇయర్స్ నుంచి తొక్కుతానే ఉంది. ఫ్రస్ట్రేషన్ ఉండదా? Anu is my first enemy.
Arjun is my first friend, నా బెస్ట్ ఫ్రెండ్. ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నాడు.
నేనేం కొనుక్కున్నా దాంతో షేర్ చేసుకోవాలి, అది మా బాబు రూల్.
తనేవి కొన్నా ఫస్ట్ నాతోనే షేర్ చేసుకుంటాడు, అది తన సెంటిమెంట్.
మా నాన్నతో ఎన్నిసార్లు తిట్టిందో తెలుసా?
నేను వాడిని ఎన్నిసార్లు ఇరికించినా ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా. వాడి వల్ల నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది.
దానివల్ల నా ఫ్యామిలీలో నేను పెద్ద ఎదవనైపోయా. I hater రా, అంటే గుండె లోతుల్లోంచి. అందుకే వదిలించేసుకోవాలి.
మనసుకి చాలా దగ్గర అయిపోయాడు, వదిలి ఉండలేను.
అయితే పెళ్లి చేసేసుకో, లైఫ్ లాంగ్ పక్కనే ఉంటాడు.
ఏ పోవే.
అను, నువ్వు అనవసరంగా అర్జున్కి ఎక్కువ సీన్ ఇస్తున్నావని నా ఫీలింగ్.
అంటే
నువ్వేమో వాణ్ణి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటావు, కానీ వాణ్ణి నిన్ను కనీసం ఫ్రెండ్లా కూడా ట్రీట్ చేయడు.
నీ బొంద.
నీ బొంద. నువ్వెప్పుడు వాడి వెనకాల తిరగడమే కాని వాడొక్కసారైనా నిన్ను సరిగా పలకరించిండా? నీతో తప్ప అందరు అమ్మాయిలతో క్లోజ్గా ఉంటాడు, సైట్ కూడా కొడతాడు.
కూల్ యార్.
ఏం స్మెల్ అమ్మా పాప.
రే రే, ఎవర్రా నువ్వు? అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా నీకు? నేను చూశాను.
మేడం అనేది ఏంటంటే ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని అక్కడెక్కడో టెస్ట్ చేస్తారేంటని, అంతే కదండి?
టిప్పు వదిలేచ్చు కదరా.
హలో
అర్జున్, నేను ఇక్కడ కేవలం ఫ్రీ మార్కెట్ లో ఉన్నాను.
ఏంటో చెప్పు.
ఇక్కడ నన్ను ఒకడు ఏడిపిస్తున్నాడు, నువ్వు అర్జెంటుగా రా.
సరే, ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తా. రే మీరు ఆటోలో వెళ్ళిపోండిరా.
నువ్వెక్కడికి రా?
అరుణ్ ఎవడో ఏడిపిస్తున్నాడంట, అదేంటో చూడాలి.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇప్పటి వరకు తన్ని తిట్టి మళ్ళీ తన కోసం వెళ్తానంటావేంటి?
ఇప్పుడు నేను వెళ్ళకపోతే నెక్స్ట్ కాల్ మా బాబుకి వెళ్తుంది. మా బాబు నాకు కాల్ చేసి కుక్క బుద్ధులు తిట్టి వెళ్ళమంటాడు. అవసరమా?
సరే బాయ్.
అనవసరంగా దీన్ని కోపం తెప్పించావు, కావాలని గొడవ పెట్టుకున్నట్టయింది.
అర్జున్ వస్తాడు. వచ్చాడు. లెక్క పెడుతున్నాడు చూడు.
పది. ఒక్కడే అన్నావు, అంతమంది ఉన్నారేంటి?
అంటే ఆ పూల చొక్కవాడు నన్ను టీజ్ చేశాడు, మిగతా వాళ్ళందరూ వాడు ఫ్రెండ్స్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
వెళ్ళి వాళ్ళని కొట్టు.
పిచ్చానికేమన్నా? ఒక్కడిని, అంతమంది ఉన్నారు. హౌరే
చెప్పాగా.
హలో తమ్ముడు, మీ మంత్రాలు అయిపోతే మేము టీజింగ్ చేసుకోవాలి.
అర్జున్ అర్జున్ అర్జున్, నా బుజ్జి కాదు, అట్లీస్ట్ ఆ కర్ర దెబ్బనైనా కొట్టు ప్లీజ్.
అను ఇగోపో, పెంట మీద రాయేస్తే మన బట్టలే పాడవుతాయి. వెళ్దాం పద.
పర్లేదు, ఇంటికి వెళ్ళి సర్ఫెట్ ఉత్తుకుంటాను. Please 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 please.
Anu నా మాట విను, it's not safe. వెళ్దాం పద అను, పద వెళ్దాం పద. నా మాట విను, పద.
తీసుకెళ్ళిపోతున్నాడేంటి? ఏమా ఎవడో వస్తాడన్నా, ఏదో చేస్తాడన్నా.
అను అను వద్దు వద్దు.
ఏంటి భయపడ్డా? అంత భయపడ్డా? ఎంత భయపడ్డాడమ్మా?
ఏయ్, అను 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 బూతులు తిట్టకూడదు, వద్దు పద పద.
వాడేం చేయలేడు, అర్థం కావట్లేదా? ఇక తమ్ముడు చాక్లెట్ బాయ్, నీ వల్ల కాదు కానీ నీ గర్ల్ ఫ్రెండ్ వదిలే, మేం మేం చూసుకుంటాం. ఏమంటావు? హలో నిన్నే.
చూడు.
ఇందాక కామెంట్ చేసింది వీడేనా?
వీడే
వీడేనా? నన్ను బ్యాట్తో కొట్టబోయింది ఈడేనా?
వీడే సార్.
మరి బ్యాట్ ఏది?
అక్కడ సార్.
ఎక్కడా?
నేను కాదు సార్, మిమ్మల్ని బ్యాటించి కొట్టిపోయింది వాడు సార్. మిమ్మల్ని కామెంట్ చేసింది వాడు సార్.
కామెంట్ చేయమని చెప్పింది వీడు సార్.
అన్నా నేనెప్పుడు చెప్పినానా?
చెప్పండి సార్.
అంటే ఇప్పుడు అందరినీ కొట్టాలి. మళ్ళీ వచ్చావేంట్రా?
It's pure bad luck sir.
Arjun అక్కడున్నాడు, కొట్టు కొట్టు అర్జున్, వంగ పెట్టి వీప్ మీద గుద్దు అర్జున్.
Please sir, please sir, please please. తప్ప
మళ్ళొచ్చావేంట్రా?
మళ్ళీ bad luck sir. Sir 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 మమ్మల్ని కొట్టడం ఆపేసి మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకు వెళ్ళిపోండి సార్.
అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇంకెప్పుడు అలా అనకు.
గర్ల్ ఫ్రెండ్ అన్నందుకు కొట్టాడా?
తప్పుకో.
నువ్వు చెప్పింది కరెక్టే. వాడు నన్ను ఫ్రెండ్లా ట్రీట్ చేయడు, ఎందుకంటే హీఈస్ my boy friend.